Hi everyone, my name is Saritha అండి. My qualification is MCA. నేను ప్రజెంట్ ఫరెవర్ లివింగ్ కంపెనీలో వర్క్ చేస్తున్నానండి. This is multinational company. ఇందులో ఎలాంటి వాళ్ళైనా వర్క్ చేయొచ్చు. ఏ లేడీస్ అయినా, జెంట్స్ అయినా, రిటైర్డ్ పీపుల్, హౌస్ వైఫ్స్ ఎవరైనా. నేను ఈ కంపెనీలో ఎలా జాయిన్ అయ్యాను, నేను ఈ కంపెనీలో నేను ఎలా వర్క్ చేస్తున్నానో అన్ని విషయాలు మీకు డీటెయిల్గా చెప్తాను. నేను 6 మంత్స్ బ్యాక్ ఈ కంపెనీలో జాయిన్ అయ్యానండి. నేను బయటికి వెళ్ళి వర్క్ చేస్తున్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానండి. నా కిడ్స్కి, నా ఫ్యామిలీకి, నా హెల్త్ పరంగా కూడా. వాటన్నిటిని పక్కన పెట్టేసి ఇంకా నాకు వద్దు జాబ్, నేను పీస్ఫుల్గా ఇంట్లో ఉంటే చాలు, మా ఆయన ఎర్న్ చేసే చాలు అనుకున్నాను. బట్ now ఏ డేస్ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయాలంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఎర్న్ చేయాలండి. అలా ఎర్న్ చేస్తేనే మన కిడ్స్ నీడ్స్ అన్ని మనం తీర్చగలుగుతాము, మనం కూడా హ్యాపీగా అన్ని చేసుకోగలుగుతాము. అలా దానికోసమే నేను వర్క్ చేయాలని డిసైడ్ అయ్యాను. అలాంటప్పుడు చూస్తున్నప్పుడు ఆన్లైన్ బిజినెస్ అనేది నాకు ఒకటి పరిచయం అయింది. అదే మా కంపెనీ. ఇందులో నేను జాయిన్ అయ్యి 6 మంత్స్ అయిందండి. ఇందులో ఇప్పటివరకు నేను 4 చెక్స్ తీసుకున్నాను. నువ్వు ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్, ఆన్లైన్ బిజినెస్ అనగా ఆన్లైన్ అంటేనే చాలా మంది భయపడుతున్నారండి, ఫ్రాడ్, ఫేక్ అని. అఫ్ కోర్స్ మా ఇంట్లో కూడా చాలా భయపడ్డారు. మా హస్బెండ్, మా మదర్ అందరూ నో అన్నారు. అనవసరంగా నువ్వు ఏదైనా ఇరుక్కుంటావేమో ఆలోచించు, మీ హస్బెండ్ వద్దంటుంటే మా మదర్ అయితే చాలా సఫర్ అయి భయపడ్డారు. బట్ వాళ్ళందరికీ నేను ఇది చాలా జెన్యూను, చాలా మంచి ప్లాట్ఫామ్ అని ప్రూవ్ చేశానండి. ఎందుకంటే మా సీనియర్ మేనేజర్స్, మా మేనేజర్స్ సార్ వాళ్ళు ఇచ్చే ప్రతిదీ కూడా నేను వాళ్ళకి చూపించాను. ఇందులో ఇది సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న కంపెనీ, 47 ఇయర్స్గా సక్సెస్ఫుల్గా 165 కంట్రీస్లో రన్ అవుతున్న కంపెనీ అని అన్ని ప్రూవ్ చేసి మా హస్బెండ్కి, మా మదర్కి ఇందులో జాయిన్ అయ్యానండి. నా నమ్మకం ఎప్పుడు నిజమే అయింది. ఫరెవర్ అనేది ఇప్పటికే కాదు, ఎప్పటికీ నిలిచుండే ఒక గొప్ప నమ్మకం అని నేను తీసుకున్న చెక్స్, నేను ఇన్కమ్ గెయిన్ చేసినప్పుడు వాళ్ళు కూడా నమ్ముతున్నారు. సో ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. మీరు కూడా నాలాగా హ్యాపీగా ఉంటూ వర్క్ చేసుకోవాలి అనుకుంటే డెఫినెట్గా నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీ అందరికీ మంచి సక్సెస్ని ఇచ్చి మా టీం ద్వారా ముందుకు నడిపించి మీ సక్సెస్ని మా సక్సెస్లో ఫీల్ అయ్యే మన సీనియర్ మేనేజర్స్ వల్ల మనం చాలా సాధిస్తామండి. నేనైతే ఒక 6 డిజిట్ ఇన్కమ్ గెయిన్ చేయాలి, ఈ కార్ ప్లాన్ అచీవ్ అవ్వాలి, ఒక మంచి సీనియర్ మేనేజర్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. అది ఖచ్చితంగా జరుగుతుంది అని బాబా సాక్షిగా వేడుకుంటున్నాను. మా మేనేజర్స్ సహకారం వల్ల అది డెఫినెట్గా అవ్వాలని చేసుకుంటున్నాను. Thank you.